చూసేందుకు పెద్ద మనుషుల్లా కనిపిస్తారు. పెద్ద కుటుంబాలకు చెందిన మహిళల్లా వేషధారణలో ఉంటారు. చీరలో నగలు కొనాలి అంటూ బిజీగా ఉండే షాపుల్లోకి వచ్చేస్తారు. పెద్ద బేరం తగిలిందని షాపు యజమాని సంతోషపడి అన్ని రకాల వెరైటీలు వాళ్ళ ముందు పెట్టేస్తారు. ఆ తర్వాత అసలు కథ మొదలవుతుంది. పక్కాగా చోరీ జరిగిపోతుంది. ఇలాంటి ఓ చోరీని షాపు వాళ్ళు కనిపెట్టలేకపోయారు. కానీ ఏపీ డిప్యూటీ సీఎం కూతురు కృపాలక్ష్మి కనిపెట్టేసింది. వాళ్ళలో ఒకరిని పట్టుకుని పోలీసులకు అప్పగించింది. పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం చలో.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Vijayawada నగరం బందర్ రోడ్లో ఉండే ప్రముఖ చీరల దుకాణం గోలీ హ్యాండ్లూమ్స్. ఆ దుకాణంలో చీరలు తీసుకునేందుకు డిప్యూటీ సీఎం కుమార్తె కృపాలక్ష్మి వెళ్లారు. చీరల సెలక్షన్లో పడిపోయారు. ఇదే సమయంలో ఆ దుకాణంలోకి ఓ సంపన్నుల కుటుంబం తరహాలో బిల్డప్ ఇస్తూ ఓ ఐదుగురు మహిళల బృందం ఎంటర్ అయింది. బిడ్డ పెళ్లి చేయబోతున్నాం, కాస్తంత కాస్ట్లీ చీరలు చూపించండి అంటూ సేల్స్ మెన్ ను పురమాయించారు. పెద్ద బేరమే తగిలిందన్న ఉత్సాహంలో అక్కడ సేల్స్ మెన్స్ దుకాణంలో ఉన్న అన్ని రకాల కాస్ట్లీ చీరల్ని వాళ్ళ ముందు గుట్టగా పోశారు. ఆ రేట్ ఎంత, డిజైన్ చూపించండి అంటూ నచ్చిన వాటిని పక్కన పెట్టినట్టుగా యాక్ట్ చేస్తూ గుట్టుగా ఓ ఐదు చీరలను తమ దుస్తుల్లోకి నెట్టేశారు. వారు చాకచక్యంగా చేసిన ఆ చోరీని షాపు సిబ్బంది పసిగట్టలేకపోయింది. కానీ వారికి కొద్ది దూరంలో కూర్చుని చీరలు చూస్తున్న డిప్యూటీ సీఎం నారాయణస్వామి కూతురు కృపాలక్ష్మి గమనించేసింది. ఇదేదో పక్క ప్లాన్తో వచ్చిన ముఠా అని కనిపెట్టేసింది. అనుకున్న టాస్క్ పూర్తవుతూనే ఆ లేడీ కిలాడీలందరూ బయటకు నడిచారు. తాము సెలెక్ట్ చేసిన చీరలన్నీ చూపిస్తూ పెళ్లి కూతురును పంపిస్తాం, వాటిలో ఆమెకు నచ్చినవి ఇచ్చేయండి, ఆమె క్యాష్ కట్టేస్తుంది అంటూ గోల్డ్ షాప్కి వెళ్లి నగలు డెలివరీ తీసుకోవాలి అంటూ లేచారు. షాపు సిబ్బంది అది నిజమని నమ్మేశారు. కుప్పగా వేసిన చీరలు సర్దుకునే పనిలో పడిపోయారు. ఆ మహిళలు షాప్ నుంచి బయటకు కదలడం చూసిన కృపాలక్ష్మి షాప్ బయటకు వచ్చారు. వాళ్ళను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. ఐదుగురిలో నలుగురు పారిపోయారు. ఒక్క కిలాడీ లేడీ మాత్రం దొరికిపోయింది. పోలీసులు వచ్చారు. ఆమె గుట్టుగా దాచిన చీరను బయటకు తీయించారు. ఆమె చెప్పిన వివరాలతో మిగిలిన నలుగురిని పట్టుకొచ్చారు. వాళ్ళు కొట్టేసిన నాలుగు చీరలు కూడా స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేశారు. తనకెందుకు వచ్చిన గొడవ అనుకుని తప్పుకోకుండా దొంగల్ని పట్టుకునేందుకు సాయపడ్డ ఆ ప్రజాప్రతినిధి కన్నబిడ్డకు షాపు మేనేజ్మెంట్తో పాటు పోలీసులు కూడా కృతజ్ఞతలు చెప్పేశారు.